పచ్చడి లేదు సార్, రాలే ఇంకా.
గుడ్లు ఉడకబెట్టావా? ఏంది రాలే?
గుడ్లు రాలే.
గుడ్లు రాలేదు సార్ ఇంకా.
అయిపోయినాయి మా గుడ్లు.
కొట్టాల కాడ నుంచి వస్తున్నానని ఫోన్ చేసిండా, ఇంకా రాలే.
ఉదయం ఫోన్ చేస్తే రెడీ వచ్చి మొత్తం అనేది ఇప్పుడు మీరు రాలేదు సార్. నిన్న
మీరు ఎందుకు నిన్న మీరు గుడ్లు ఎందుకు మీరు ముందు
ఇంకా రాలేదు సార్ స్టాక్.
ఆమె ఫోన్ చేస్తానే ఉంది
మీరు ఫోన్ చేసి ఎందుకు తెప్పించుకోలేదు అని?
చేసాం సార్, వస్తున్నామని.
చేసే
నిన్న కూడా ఇవ్వలేదా?
ఆహా, లేదు సార్, రాలేదు సార్, స్టాక్ రాలేదు సార్.
స్కూల్ ఓపెన్ చేసిన సార్.
ఆహా, ముందు ఇచ్చాము, ఇప్పుడు నెక్స్ట్ స్టాక్ ఇంకా రాలేదు.
నువ్వు ఉందే ఏపీ మోడల్ స్కూల్ వాళ్ళ నెంబర్ ఎవరు హెడ్ మనకు ఎవరు చూడు, కొట్టు పెన్నా నెంబర్.
ఉదయం నుంచి 3 మాటలు ఫోన్ చేసిండు. మేడం ఫోన్ చేస్తే
చేసాము సార్, వస్తున్నాము అని అన్నారు.
ఎవరు నెంబర్ ఉందే వాళ్ళది కొట్టండి మా ఒకసారి కలిపి ఇవ్వండి నాకు. మరి చేసింటే మీ కాడ లేదా?
ఆమె సుగుణ.
ఇది శనిక్కాయలు పచ్చడా? ఇది ఏ శనిక్కాయలు ఆడ కానడం లేదా?
శనగకాయలు పచ్చడి, వంకాయలు, శనగకాయ పప్పు లేదు సార్ ఈరోజు.
మరి ఈరోజు శనిక్కాయ పులియకుంటేట
టమాటాకాయలు వంకాయ అందేసి ఉడక మాదిరి చేసిన సార్.
ఎవరు ఎండిఎం ఇన్ఛార్జ్ ఎవరైనా ఉన్నారమ్మా?
రమ్మని చెప్పండి ఒకసారి.
రోజు ఒకరు ఉంటారు సార్.
ఈరోజు ఒక రకము, రేపు ఇంకొకటి అట్లా చేస్తాను.
ఈడ ఎండిఎం ఎవరమ్మా ఇన్ఛార్జ్? మీరే చూస్తారా, ఎవరన్నా ఉన్నారా?
నేను చూస్తాను
ఈరోజు పల్లీల చట్నీ చేయాలా?
సార్.
చేయలేదు.
పల్లి చట్నీ ఈరోజు చేయలేదు సార్, నిన్న కూర చేసింది.
ఎట్లా ఏం చేస్తా ఉన్నారమ్మా మీరు? చూసుకోవాలి కదా అది.
ఈరోజు పల్లి చట్నీ అంటే వంకాయలు
లేదు సార్, మెనూ ప్రకారం ఉంటుంది
లేదు కదా
అందేసి.
ఈరోజు.
ఫిజికల్లీ. నేను ఇక్కడ ఈరోజు వచ్చిన సర్ప్రైజ్గా లేదు.
అవునులే, రేపు వారం చేస్తాను.
అది ఎట్లా మీరు ఎట్లా చేస్తూ ఉన్నారు అట్లా?
ఈరోజు ఒక్కరోజే చేయండి.
అమ్మా నేను వచ్చింది ఈరోజే, నువ్వన్నీ చెప్పొద్దు, నువ్వన్నీ చెప్పొద్దు, అర్థమవుతా ఉందా?
అదేలే సార్, మీరు వచ్చింది ఈరోజే. లేదు లేదు, అర్థమైందిలే సార్.
ఈరోజు పల్లీల చట్నీ చేయాలా? పల్లీల చట్నీ లేదు. ఎందుకు లేదు?
ఈరోజు తేలే సార్, నేను మర్చిపోయి వచ్చినాను, అందుకని వంకాయలు టమాటాలు అవి వేసి బెల్లం వేసి నేను ఎనిపినాను అట్లా పుల్లగూర మాదిరిగా.
మర్చిపోతే ఎట్లా? మనం తిండి మర్చిపోతామా? లేదండి, కరెక్ట్ కాదు ఇది. మెనూ ఫాలో కాకపోతే మీకు మెమో పాస్ చేస్తాం,
ఖచ్చితంగా ఫాలో అవుతాం సార్,
లేదులే సార్, రేపు వారం రేపు చేస్తాను.
మెమో ఇవ్వాల్సి వస్తుందమ్మా. మీరు వాళ్ళతో కరెక్ట్ చేయించుకోవాల్సిన బాధ్యత మీది.
చేస్తాను.
ఖచ్చితంగా చేస్తాం.
ఎగ్స్
ఎక్స్ వాళ్ళకి కాల్ చేశారు కదా సార్.
రాజగోపాల్ రెడ్డి అని కొత్తగా ఏజెన్సీ మారినారంట సార్, వస్తాను మేడం, రెడ్డి కోటాల నుంచి పాస్ అయింది.
అమ్మా, ఇప్పటికి ఎన్ని రోజులు అయింది తెలిసి మనం ఇవి ఇన్ని రోజులకి ఎన్ని రోజులు ఇచ్చాం ఎగ్గు?
ఎగ్ ఇప్పుడు ఎందుకు
వచ్చింది సార్ శుక్రవారం సార్, లాస్ట్ వర్కింగ్ డే అయిపోయింది, శుక్రవారం రోజు నుంచి రాలేదు
ఈ వారంలో ఒకసారి ఇచ్చారమ్మా గుడ్డు,
సార్.
అర్థమైందా? మరి ఎందుకు గుడ్డు? 125% ఫైన్ వేస్తాం మేము. ఒక స్టూడెంటు మెనూ ప్రకారం వాళ్ళకు ఆ లబ్ధి చెందలేదంటే 125% ఫైన్ వేస్తాం మేము. మీరందరూ కట్టాలా తెలుసా? అది వాళ్ళు రాలేదంటే ఎట్లా?
చేశాను.
సార్ కాల్ చేయండి మళ్ళీ.
ఇవ్వండి నెంబర్ ఇవ్వండి.
Sir 97.
Hello,
Sir good morning sir.
Good morning అండి. నేను AP state food commission chairman అండి,
Sir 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 తెలుసు సార్, తెలుసు సార్. Good morning sir.
తెలుసు కదా.
Sir
ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇది మోడల్ స్కూల్లో ఉన్నా నేను, నర్సాపురం మోడల్ స్కూల్లో.
Narsapuram sir.
ఇప్పుడు వారం దాదాపు 12 రోజులు అయింది మనం స్కూల్ తెరిచి, ఇంతవరకు ఎగ్స్ సప్లై లేదు
ఇచ్చాం సార్. ఒక ఫోర్త్ ఫేస్ ఒకటి ఇవ్వాలి సార్, మంత్ ఎండింగ్ ఫేస్ ఒకటి.
అండి. ఈరోజు ఎగ్ లేదు, నేను ఫిజికల్లీ I'm here.
అవును సార్, 23కి నిన్నటికి రావాలి సార్, ఈ రోజు వస్తున్నాయి సార్.
నిన్న ఇవ్వలేదండి,
అవును సార్, అవును సార్, నిన్నటికి ఇవ్వాలి సార్, ఈ రోజుకి వస్తున్నాయి సార్. అక్కడ రెడీ
నిన్న ఇవ్వలేదు, ఈరోజు ఇవ్వలేదు, వస్తూ ఉన్నాయంటారు. మీరు ఎందుకు తీసుకున్నారండి కాంట్రాక్టు?
ఇప్పుడు రెడ్డి కోటాలో
అవసరమా? మీరు సప్లై చేయలేనప్పుడు, మీకు అంత ఇది లేనప్పుడు మీరు మానేసుకోండి సార్. మీరు చేసి పిల్లలు కడుపు కొడితే ఎట్లా? ఇది ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అండి, అలవెన్స్ ఉంటుంది, సెక్యూరిటీ అలవెన్స్ అని ఉంటుంది.
లేదు సార్, స్కూల్. అవును సార్, లేదు సార్,
125% ఫైన్ వేస్తాను నేను.
లేదు సార్, ఈరోజు ఒక గంట లోపల అక్కడికి వచ్చారు సార్. రెడ్డి కోటాలో ఉన్నాయి సార్, అక్కడికే వచ్చారు
లేదండి, మీరు బిఫోర్, మీరు 1 వీక్ ఒకసారి స్టాక్ బిఫోర్ మీరు ఇవ్వగలిగితే పని చేయండి, లేదంటే బ్లాక్ లిస్ట్లో పెట్టిస్తా జేసీ గారికి చెప్పి.
లేదు sir. Sir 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 last year ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినప్పుడే ఈ సమస్య ఒక్కటి వస్తుంది సార్, ఎప్పుడు ఇట్లా జరగదు సార్.
లేదండి, అండి ఇది పిల్లల వాళ్ళకి ఇచ్చే ఆహారం సంబంధించిన విషయం, దీన్ని మనం అలర్ట్గా ఉండాలా, తప్పదు. ఇప్పుడు మొదట్లోనే వస్తుంది సార్ సమస్య అంటే మేము రమ్మని మేము చెప్పలేదు కదా.
ఖచ్చితంగా సార్. లేదు సార్, వన్ మాకి ఇంప్రింట్
మీకు మీ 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 ఎగ్ సప్లైర్ను బ్లాక్ లిస్ట్లో పెట్టిస్తా. నాకు ఈరోజు స్టాక్ రావాలా, ఏ రోజు నాకు ఇక్కడి నుంచి కంప్లైంట్ రాకూడదు, నేను మళ్ళా వస్తావు 10-15 రోజులకు.
వన్ అవర్లో అక్కడ ఉంటాయి సార్, అంతే సార్, వన్ అవర్లో.
ఎస్ Yes.
Okay sir.
Sir sir madam ఇదిగో మన సార్ మాట్లాడుతున్నారు.
హలో, నమస్తే అమ్మా.
సార్ నమస్తే సార్.
అమ్మా, నేను కడప డిస్టిక్ బద్వేల్ కాన్స్టిట్యున్సీ కాశీనాయన మండలము మోడల్ స్కూల్లో ఉన్నాను.
సార్ అదే సార్, నేను నోట్ చేసుకున్నాను సార్.
ఇక్కడ గుడ్లు లేవు, ఎగ్స్ ఇవ్వడం లేదు, సప్లై లేదు ఇక్కడ సరిగా.
సార్. సార్. సార్.
దీని మీద ఏంది అనేది కొంచెము ఈడ మెనూ ఫాలో కావడం లేదు. ఈరోజు పల్లీల చట్నీ ఉంటే ఏందో వంకాయ వేసేదో చేసి పెట్టారు నీళ్ళ నీళ్ళగా.
సార్.
రాసుకోండి అమ్మా, ఈ డీటెయిల్స్ రాసుకుని వాళ్ళకు మెమోస్ పాస్ చేయండి పైనుంచి.
రాసుకుంటున్నాను సార్. లేదు, పల్లి మెనూ ఫాలో అవ్వలేదు, రెండు రాసాను.
మెనూ ఫాలో కాలేదు, ఎగ్స్ లేవు అసలు.
అలాగే సార్,
ఇది దీని మీద కొంచెం యాక్షన్ తీసుకుని మాకు రిపోర్ట్ చేయండి అమ్మా.
తీసుకుంటాను సార్.
చేపియాలా స్టోర్ రూమ్ ఎవరమ్మా వార్డెన్
నమస్తే మేడం.
ఎక్కడమ్మా? రా. ఏంటమ్మా ఈరోజు మధ్యాహ్నం?
పప్పు గుడ్డు కూర రసం సార్.
పప్పు గుడ్డు కూర రసం. ఎంతమంది చేశారు?
72 మంది చేశారు.
ఈరోజు 70 మంది సార్.
73 మంది రోజులు. ఇది పప్ప? 7 3 21. ఎంత? 70 మంది కంటే
2 కేజీలు
ఎన్ని గ్రాములు?
35 గ్రాములు సార్ కందిపప్పు.
35 గ్రాములు అనేది కాదు, వారానికి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
అంటే స్ట్రెంత్ని బట్టి సార్.
అదే నేను చెప్పే స్ట్రెంత్ బట్టి కాదు, క్వాంటిటీస్ని బట్టి గుర్తుపెట్టుకో. మీ దగ్గర ఇది ఉందా?
నా దగ్గర ప్రొవిజన్స్ లిస్ట్ ఉంది, నేను తీసుకొస్తాను.
తీసుకురా, మీది ఇది టాలీ చేద్దాం. మీ దగ్గర ఇది అప్డేట్ చేసుకున్నారు లేదు?
ఇప్పుడు నేనేమంటున్నానంటే అమ్మా, ఇప్పుడు 35 గ్రామ్స్ పర్ డే, ఇదంతా పర్ డే. ఈ 35 గ్రామ్స్ ఇంటూ ఒక వారాన్ని క్యాలిక్యులేట్ చేసుకోండి మీరు. 245 గ్రాములు ఒక స్టూడెంట్కు. ఏమ్మా 1 వీక్ 240 గ్రాములు ఒక స్టూడెంట్కు. అర్థమైందా? ఒకరోజు కందిపప్పు ఉండదు మనకు, ఆ రోజు ఇంకొక రోజు మేనేజ్ చేయాలా. ఈరోజు 35 గ్రాములు వేయాలనే రూల్ ఏం లేదు.
క్వాంటిటీ సరిపడా కొంచెం మనం ఆకు వేస్తాం కాబట్టి 100 గ్రామ్స్ సార్ ఒక్కొక్కరికి.
ఎస్ ఎస్, చికెన్ ఉంది కదా ఆ రోజు అంటే ఆదివారం అవసరం లేదు కదా పప్పు.
అవసరం లేదు సార్.
అది అంటే ఆ రోజు క్యాలిక్యులేట్ చేసుకోవాలి పర్ క్యాపిటా. ఆ విధంగా డివైడెడ్ బై చేసుకోవాలి మీరు.
40 గ్రాముల చిల్లర వస్తుంది.
ఇదో ఇది నీకే పెట్టుకో. తింటా ఉన్నారు పిల్లలంతా? రైట్, ఓకే అమ్మా, జాగ్రత్త చేయి. ఏ కొన్ని అంతా నీ శ్వాసన వస్తూ ఉందమ్మా, కొంచెం క్లీనింగ్ చేయలేదా? బాగుందమ్మా ఈ సెంటరు, బాగా చూసుకుంటారా టీచరు? ఈ పిల్లలు ఆబ్సెంట్ అమ్మా, రాలేదా ఈ బాబు?
రాలే సార్, ఆయన జ్వరం వచ్చింది సార్.
ఈయన
ఈయన కూడా ఫైజా రాలే సార్, ఆమె కూడా జ్వరం వచ్చిందని ఆబ్సెంట్ పెట్టారు సార్.
మహిదా, ఈమె ఫైజా,
ఐస్ ఆ స్కూల్కి జరిపించినారు సార్.
రిషిక.
రిషిత సార్ వచ్చి వెళ్ళిపోయింది సార్.
ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఆబ్సెంట్ అయ్యాలి?
ప్రెజెంటే సార్, ప్రెజెంట్ బెయిలంగా ఆబ్సెంట్ ఫుడ్కు లేదు కాబట్టి సార్.
అయాను
అయ్యాను వచ్చి వెళ్ళిపోయింది సార్, వాళ్ళ మమ్మీ డెలివరీకి పోయింది సార్.
ఇదెందుకు, ఇది నిన్న ప్రజెంట్ ఆబ్సెంట్ వేయలేదే?
రెడ్డింగ్కి వెళ్ళిపోయి వేయలేదు సార్ ఆబ్సెంట్
సరే నేనేస్తాను. ఇప్పుడు 14 మంది ప్రజెంట్ ఉన్నారు.
చేస్తుంది. అవును సార్, 14 మంది సార్
14 మంది ఉన్నారా? ఒకసారి ఎంచమ్మా, ఉన్నారా?
ఉన్నారు సార్, 14 మంది.
ఎవరు మీకు సూపర్వైజర్, ఏం పేరు?
చంద్రకళ సార్.
ఇక్కడ నా ఉండేది ఈ ఊరు కదా.
ఈ ఊర్లోనే సార్.
టేక్ హోమ్ రేషన్ ఎంతమంది ఉన్నారు?
ఇదే సార్
వీళ్ళు గర్భిణీ స్త్రీలా, బాలింతలు రెండు కలిపా?
వీళ్ళు గర్భిణీ సార్, బాలింతలు ఆ రెండు కలిపి సార్.
పిల్లలది
పిల్లలది సార్.
మిగతావి అవి కిట్ ఇస్తాం కదా, ఇచ్చారు అందరికీ?
ఆ కిట్ ఇదే సార్, ఇదో ఇచ్చినాం సార్ మొత్తం అందరికీ
వీళ్ళు ఎంతమంది ఉన్నారు పిల్లలు?
సార్. వీళ్ళు 18 మంది ఉన్నారు సార్. కొంతమంది వచ్చింది సార్, కొంతమందికి ఇంకా ఇవ్వాలా సార్.
ఇదేంది, ఇది ఏం పేరు ఇది? పంపి ఆహా డేటు, మరి డేట్ వేయలేదు ఇక్కడ.
పంపిణీ చేసిన డేట్ లేదు సార్. అవును సార్.
బాలామృతం ఇది,
బాలామృతందే సార్, ఇది బాలామృతం. కోడిగుడ్లు ఒక ఫస్ట్ ఫేస్ ఇచ్చినాం సార్.
ఇది సెకండ్ ఫేజ్ ఇస్తున్నారా?
సెకండ్ ఫేస్ ఇప్పుడు పంచుకోవాలి సార్.
సరిపోయింది మా స్టాకు. పప్పు ఇంకా తిరుగుమాత లేదు.
లేదు సార్, ఇంకా తర్వాత వేయాలి.
డీలర్ ఆయన కూడా మార్చి ఇవ్వమన్నాను సార్. అవి కందిపప్పు మాకు వద్దంటే అమ్మా వచ్చేది ఇదే తీసుకో, రేపు నెలకు వేరే మంచి వచ్చి ఇచ్చామన్నారు సార్.
ఈ పురుగు పట్టినట్టు ఉన్నాయి ఇప్పుడు.
ఉన్నాయి సార్ మా కాడ. ఇవే ఇచ్చిండు సార్ మాకు.
మరి నువ్వు తీసుకోకూడదు కదమ్మా.
నేను ఏం చేయాలి సార్ ఇంకా మాకు?
ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు బలవంతంగా ఇస్తా అంటే ఇంకా అయ్యే ఉండేదని పాత డేట్ చూడు, డేట్ చూడు, ఎక్స్పైరీ డేట్ చూస్తారని.
ఇవి ఉండేది మూడే ప్యాకెట్లే
మార్చు మార్చు సార్.
మార్చి ఇచ్చా అన్నాడు సార్ మాకు ఆయన డీలర్ ఆయన.
మార్చి మ్యానుఫ్యాక్చరింగా 5 నెలలు.
అవును సార్, ఫిబ్రవరి ఆగస్టు వరకు ఉంది.
నేను చెప్తాను, లక్ష్మికి చెప్తాను.
చెప్పండి సార్.
సిడి
మళ్ళీ ఎక్కువ ఉంటాయి.
Sir good morning sir.
అమ్మా, నేను నర్సాపురం అంగన్వాడీ సెంటర్లో ఉన్నా.
Sir sir
కొంచెం ఏంది కందిపప్పు అంత బాగా పురుగు పట్టిపోయింది, మాట్లాడకపోయారా? ఎట్లా ఏంది ఇది, ఇట్లా పెడితే ఎట్లా పిల్లలకు?
sir అట్లే వస్తుంది సార్. మేము ఆల్రెడీ గోడౌన్ వాళ్ళతో కూడా మాట్లాడినాం సార్. వీళ్ళు ఏం చేస్తున్నారు సార్, వీళ్ళు మాకు ఎంతసేపు ఉన్నా మేము డీలర్ కాంచి స్టాక్ తీసుకుంటారు సార్ టీచర్లు. ఇంకా తల్లులకి ఇచ్చేదంటే వాళ్ళు కొంచెం ఎండకు పోసి క్లీన్ చేసి ఇస్తున్నారు సార్, అట్లే ఇవ్వకుండా.
కొంచెం చూడండి ఎట్లా ఏంది, ఇంత పురుగు పడితే ఎట్లా ఇబ్బంది కదా.
చూస్తాను సార్, వాళ్ళ దృష్టికి
ఈ ఎగ్స్ కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉన్నాయి, ఏందో ఈమె కొంచెం కన్ఫ్యూజ్ అవుతా ఉంది. కొంచెం చూసి ఇవన్నీ కొంచెం క్లారిటీగా చూడండి.
నేను చూస్తాను సార్.
ఎవరు ప్రిన్సిపల్?
మేడము ఎగ్జామ్ వెళ్ళారు సార్.
ఎగ్జామా? ఏమి అమ్మా, డిఎస్సి ఎగ్జామా?
డిఎస్హెచ్. డిఎస్హెచ్.
మరి ఎవరు ఇన్ఛార్జి?
నమస్తే సార్. సార్ నేను
మీరు ఇన్ఛార్జా? ఎంతమంది ఉన్నారు పిల్లలు?
180 ఈ రోజుకి 183 సార్.
183.
3 ఉన్నారు సార్.
183. ప్రిన్సిపల్ లీవ్ పెట్టారా? వార్డెన్ ఎవరు? వార్డెన్ సన్న బియ్యము బాగానే ఉన్నాయి. వార్డెన్ ఎవరు ఎటు చూసుకునేది, వంట చూసుకునేది ఎవరు? వాళ్ళు రమ్మను.
సార్ మేడమే సార్.
పప్పు రసము గుడ్డు పులుసు సార్ ఈరోజు నేను
ఇదేంది మటకాయ?
మట్టికాయ సార్ వేసి పెట్టుకుంటాను సార్.
ఎప్పటికది? సాయంత్రం రాత్రి మటకాయ. ఏం పెట్టారు? పప్పు పెట్టారా? పప్పు పెట్టారా? ఎక్కడుంది ఆకుకూర? ఆకుకూర ఇది దాంట్లోనే వేసారా? డిఎస్సి ఎగ్జామ్కి పోయారా ప్రిన్సిపాల్?
Charlie claims sir. Charlie claims అదే డిఎస్సి ఇప్పుడు నలుగురు పోయినారు సార్.
నువ్వు వచ్చినప్పుడు చెప్పింది ఏంది?
నేను డిఎస్సి ఎగ్జామ్ చార్లీ
నువ్వు ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ అంటివి, మళ్ళీ శాలరీ క్లెయిమ్ అంటాను.
నలుగురు పోయినారు సార్ డిఎస్సికి. నేను
కాదమ్మా, మీరు ప్రిన్సిపాల్ ఎట్లా పోయిందంటే డిఎస్సి ఎగ్జామ్కి పోయింది అన్నావు, మళ్ళీ ఇప్పుడు శాలరీ క్లెయిమ్కి పోయింది అంటున్నావు. ఏంటిది నాకు అర్థం కావడం లేదే.
నాదే పొరపాటు సార్. నలుగురు ఈరోజు ఎగ్జామ్కి పోయినారు.
పొరపాటా? ఏమమ్మా, మనం ఇన్నే పొరపాటు చేస్తే రేపు స్కూల్ పిల్లలకి చదువులు ఏం చెప్తాం చెప్పండి.
తక్కువ
అది వాళ్ళు మిగతా నలుగురు లీవ్ లెటర్ అప్లై చేశారా?
లీవ్ అప్లై చేశాను.
పెట్టారా? అప్లై పెట్టారా? ఎవరు అకౌంటెంట్ ఎవరు? ఈ ఫుడ్ అంతా ఇదంతా మీరు చూసుకుంటారమ్మా, క్వాంటిటీస్ అంతా.
ఇస్తాను.
ఎంత ఉండాలి గుడ్లు?
50 గ్రామ్స్.
50యా?
అవును సార్.
అదే 55 గ్రామ్స్ ఉండాలి కొత్త మెను. దాదాపు ఒక 6 నెలల నుంచి 55 గ్రామ్స్ ఇవ్వాలి.
అవును సార్.
ఉన్నాయిలే గుడ్లు సైజు ఉన్నాయి, అదేం కాదు, మీరు తెలుసుకోవాలి కదా. 55 గ్రామ్స్ ఉండాలి. ఎవరు వెండర్స్, ఎక్కడ, ఎవరి నుంచి
పొరమాయిల నుంచే సార్.
అన్ని సమయానికి అన్నీ ఇస్తా ఉన్నారా?
ఇస్తాను సార్.
చికెన్ అంతా ఇస్తా ఉన్నారా?
చికెన్ కూడా బాగుంది సార్.
ఎక్కడ ఆయిల్ ప్యాకెట్స్ అవన్నీ ఎక్కడ? అదే అదే
చేయడమే ఇస్తున్నారు సార్. సురేష్ చిక్కీస్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తారని సార్ వాళ్ళతో వద్దన్నారు సార్.
ఏది ఇప్పుడు అసలు లేవా?
ఆహా, లేవు సార్, ఈ నెల ఇప్పుడు ఏం ఇవ్వలేదు సార్.
మరి లేనప్పుడు ఏమి ఇస్తారు ఇప్పుడు?
ఈ మంత్
ఏమి ఇవ్వకుంటే ఎట్లా? ఏదో ఒకటి ఇవ్వాలి కదా పిల్లలకు.
వీళ్ళతో తీసుకోవద్దని పెట్టినారు సార్ మెసేజ్, అందుకు వాళ్ళు ఇవ్వలేదు సార్.
నా పేరు విజయ్ ప్రతాప్ రెడ్డి. నేను చాలా రోజుల నుంచి ఇక్కడికి రావాలని అనుకుంటా ఉన్నా, కుదరలేదు. మా సొంత ఊరు ఇక్కడే పూర్మామిల్లే, నేను పూర్మామిల్లోనే ఉంటా. కొత్తగా పెట్టే బియ్యం పెడుతున్నారా ఇప్పుడు? బాగుందా? పోయినసారి బియ్యం బాగున్నాయా, ఇప్పుడు బాగున్నాయా? బాగా అన్నం బాగా అవుతుందా? సంతోషమేనా మీకు ఇక్కడ ఉండడం? మెనూ బోర్డు ఉంది కదా లోపల డైనింగ్ హాల్లో, దాని ప్రకారం వస్తున్నాయి అన్నీ. ఎందుకంటే గతంలో మీకు 1250 రూపాయలు ఉండేది ఒక 1.5 ఇయర్ క్రితం, దాదాపు 2 ఇయర్స్ క్రితం 1250 రూపాయలు ఉండేది పర్ మంత్. దాని తర్వాత 1400 చేశారు. ఒక 6 మంత్స్ నుంచి 1600 ఇస్తున్నారు మీకు పర్ హెడ్. పర్ హెడ్ 1600 రూపాయలు డబ్బులు ఇస్తారు భోజనాలకు. రైస్ ఫ్రీ వస్తాయి ఆల్మోస్ట్ ఆల్. 1 రూపీ అంటే it's not a matter. ఓకేనా? 1600 రూపాయలు పర్ మంత్ ఇస్తారు, రైస్ కాకుండా, వంట చేసిన వాళ్ళ ఛార్జెస్, వాళ్ళ శాలరీస్ కాకుండా. ఓకేనా? మీరు తెలుసుకుంటారని చెప్తున్నా నేను. మీకు తెలుసా 1600 వస్తాయని? తెలియదు కదా, ఎందుకంటే ఎవరు చెప్పరు మీకు. మినిమం మీరు అంతా ఎక్స్ప్లెయిన్ చేయాలండి, ఎంత డబ్బులు వస్తాయి, ఏంది పని, ఏంది ఏమి అనేది అంతా. పిల్లలకు మీరు తెలుసుకొని, తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి. 1600 పర్ హెడ్ వస్తుంది మీకు, అర్థమవుతుందా? 53 రూపాయల 33 పైసలు పర్ డే. ఓకే, దీంట్లో మీకు అన్నీ మెనూ బోర్డు ప్రకారం అన్నీ రావాలి. నైట్ ఫ్రూట్ రావాలా, ఈవినింగ్ స్నాక్స్ రావాలా, ఓకే, మార్నింగ్ మిల్క్ రావాలి. వస్తున్నాయి ఇవన్నీ? ఏ అంత కొంచెం డల్గా ఉన్నాయి ఫేసెస్, మీ ఫేస్లు కొద్దిగా డల్గా అనిపిస్తూ ఉన్నాయి నాకు. నాకు ఎక్కడ కస్తూర్బా స్కూల్స్కి పోయినా చాలా ఫ్రెష్గా బాగా కనిపిస్తారు. మీరు అట్లా
గ్లాసులు పోసుకొని తాగేసరికే నిలబడతారు వాళ్ళు.
తాగాలమ్మా, రాగి malt is very important.
అందరు పడేయడం.
Iron ఉంటుంది. కళ్ళు మూసుకొని డగడగ తాగేసేయాలా, మీ హెల్త్ కోసం కదా ఇచ్చేది. ఫేసెస్ అన్నీ కొద్దిగా డల్లుగా ఉన్నాయండి. చిన్న రూరల్ ప్రాంతం ఇది. రూరల్ అంటే రూరల్, ఎవరు రారు ఇక్కడికి, ఇన్స్పెక్షన్స్ కూడా ఎవరు రారు. కాబట్టి మీరు ఏదైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే చెప్తే కనుక నేను తీరుస్తాను. మెనూ బోర్డు ఉంది కదా, ఆ మెనూ బోర్డు ప్రకారం అన్నీ వస్తున్నాయా కరెక్ట్గా? రుచికరంగా ఉంటున్నాయా? సండే రోజు చికెన్ వస్తుందా? ఎన్ని పీసెస్ ఇస్తారు? ఏం రావా? పెట్టడం లేదు కదా మీకు చికెను, మరి పెడితే చెప్పడం లేదే. 4-5 4-5 వస్తాయి. బాగుంటుందా? బగారా రైస్ చేస్తారా? డైలీ ఎగ్ వస్తుందా? చిక్కీ లేవు అంట, కనుక్కుంటాం అది. గవర్నమెంటే సప్లై చేస్తామని చెప్పి చెప్పారంట. మీకు టిఫిన్స్లో ఏదన్నా నచ్చంది ఉందా? ఉప్మానా? ఎందుకని ఉప్మా నచ్చదు? మీ ఇంట్లో ఉప్మా చేసుకోరా? చేసుకుంటారు కదా. మారుద్దామా ఉప్మా? ఏం ఉప్మా మీకు శత్రువా?
వాళ్ళ మైండ్లో ఎవరు వచ్చినా కూడా.
ఏం కావాలి ఉప్మా బదులు? ఈరోజు నుంచి ఉప్మా రామ్ రామ్ చెప్దాం. రేపులే ఎల్లుండి థర్స్డే మార్నింగ్ ఉప్మా బదులు వేరే పెడదాం, ఓకేనా? ఏం కావాలి మీకు ఉప్మా బదులు? నేనే పెట్టనా? నేనే చెప్పనా? ఎగ్ రైస్, ఎగ్ రైస్ పెడదాం. పోయిన సంవత్సరం హైయెస్ట్ మార్క్స్ ఎన్ని వచ్చాయి 10th class మొన్న? 550యా? 550, 11515. ఇంకా రావాలి మార్కులు, సరిపోవాయి. ఇంకా బాగా చదవాలా, బాగా ఇష్టంగా కసిగా చదవండి. ఇది నాకు చాలా దగ్గర ఈ ఊరు, నేనుండే ఇంటికి ఒక 25 కిలోమీటర్ల దూరంలోనే. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉన్నా ఎప్పుడైనా సరే మాకు మా నెంబర్ అక్కడ రాసిపోతాను నేను స్కెచ్తో. 9490551117 అనే వాట్సాప్ నెంబర్కి పెడితే కనుక ఏదైనా చేంజెస్ చేస్తాం. మీకోసం మంచి మంచి బిల్డింగ్స్ చూడండి, కొత్త కొత్త బిల్డింగ్స్ వస్తూ ఉన్నాయి. బాగా సంతోషంగా ఇష్టంగా కసిగా చదవండి. అర్థమవుతా ఉందా? మీరు మంచి మార్కులతో పాస్ కావాలి.
ఎందుకంటే చాలా దగ్గర నాకు. నేను ఈ రూట్లో ఎక్కువ ఎప్పుడైనా వచ్చినప్పుడు వస్తూ ఉంటాం. ఈసారి వస్తాను నేను మళ్ళా. మీరు మంచిగా హ్యాపీగా ఉంది సార్, మేము సంతోషంగా ఉన్నామని చెప్పి చెప్పాలి నాకు. ఓకేనా? All the best all of you. ఎవరెవరు లీవ్ పెట్టారు మీ టీచర్స్? డిఎస్సికి పోతే లీవ్ పెట్టారా? ఈరోజు డిఎస్సి ఎగ్జామా? ఎక్కడికి మీ ప్రిన్సిపాల్ మేడం ఎక్కడ వెళ్తారు? కడపకా?
అంటే ఎన్ఎస్ మేడము.
ఎందుకని కడపకు పోయేది?
శాలరీ
శాలరీస్ క్లైమా?
అవును సార్, బిల్స్.
ఎవ్రీ మంత్ పోవాలా?
ఎవరి మంత్ వెళ్ళాలి.
ఇప్పుడంతా ఆన్లైన్ వచ్చేసింది, ఇంకా ఎవ్రీ మంత్ క్లైములకు పోవడం ఏంటి నాకు అర్థం కావడం లేదు.
మాకు ఎగ్జామ్ సెంటర్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ఎగ్జామ్ సార్ మాకు ఇంటర్మీడియట్కు పూర్వామిలకు రావాలా సార్.
ఎక్కడ మీకు సెంటరు? నరసాపురం.
4-5 సెంటర్లు ఉంటాయి.
ఆటోలలో ఐదు సెంటర్లు ఉంటాయి సార్.
సార్, 5-6 సెంటర్లు పడతాయి.
మాకు అమ్మాయిలు ఆటోలలో తీసుకురావాలా, అది కొంచెం ఇబ్బంది అవుతుంది.
మోడల్ స్కూల్ ఇస్తే బాగుంటుంది.
ఏమన్నా సెంటర్ ఏమన్నా మోడల్ స్కూల్ చూసుకోవాలా.
6 సెంటర్ల దగ్గరికి 6 మంది పోవాలి సార్ పిల్లల దగ్గరికి.
సార్ నమస్తే.
నమస్తే, నేను వరికుంట్ల కస్తూర్బాలో ఉన్నాను. ఇక్కడ పిల్లలు ఎగ్జామ్స్కు పోరుమామిళ్ళ పోవాల్సి వస్తూ ఉంది వరికుంట్ల నుంచి.
సార్ 10th.
10th class intermediate, 10th కాదు, 10th Narsapuram ఏమో వేస్తూ ఉన్నట్టున్నారు.
10th కాదు సార్,
10th ఇబ్బంది లేదు,
ఇంటర్మీడియట్.
ఇంటర్కు వీళ్ళు పోరుమామిళ్ళ పోవాల్సి వస్తూ ఉంది. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు పిల్లలు.
6 సెంటర్లు
6 సెంటర్లలో అంతా స్ప్లిట్ చేస్తారు.
సార్
మనకి ఇక్కడ
మోడల్
మోడల్ స్కూల్లో వేరే మోడల్ స్కూల్ ఉంది కదా నరసాపురంలో,
నరసాపురం మోడల్ స్కూల్ ఉంది.
దాంట్లో ఏమన్నా సెంటర్ పెట్టడానికి కొంచెం ఏదన్నా ఆలోచించి చూడండి. కొంచెం పిల్లలకు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
మనము ఒకసారి ఎగ్జామ్స్ టైంలో అంటే ముందే ప్రిపేర్ అయ్యి మన
అదే మీరు పిఓ గారికి ఇట్లా ఆయన ఫుడ్ కమిటీ చైర్మన్ సార్ పోయి చూశారు, కొన్ని అది కొంచెం రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ఎస్ సార్, ఎస్ సార్, నేను చెప్తాను సార్.
నేను ఆ పిఓ ఎవరో నిత్యానంద రాజు అంట ప్రజెంట్, ఇంతకుముందు ప్రభాకర్ రెడ్డి ఏమో ఉండేట్టున్నాడు.
కాదు కాదు కాదు, శంషుద్దీన్.
ఓ డిఓనేనా?
డిఓనే, దానికి ఏబిసి కాదు.
ఆహాహా.
దానికి అసిస్టెంట్ కమిషనర్ ఉన్నాడు, దానికి ఆయనతో మాట్లాడదాం సార్.
ఒక్కసారి ఇది రాసి పెట్టుకొని కొంచెము చూడండి.
Sure sir, sure sir.
కొంచెం పిల్లలు ఈ రూరల్ విలేజ్ కాబట్టి ఇబ్బంది పడతా ఉన్నారు, టీచర్లు కూడా చాలా.
నేను కూడా ఆ స్కూల్కి చాలా మార్లు వెళ్ళాను సార్.
టైం కూడా చాలా అవుతుంది, పొద్దున్నే పోవాల్సి వస్తుంది.
అవును, నేను ఈరోజు మార్నింగ్ ఊరికి వచ్చాను సర్ప్రైజ్గా.
అవునా సార్?
అదే అదే అంతే, అంతా బాగానే ఉంది.
Okay sir, thank you sir, thank you sir.
కొంచెం టీచర్ల కొరత కొంచెం. వీళ్ళు ఎవ్రీ మంత్ క్లెయిమ్ చేసుకోవడానికి కడపకి వెళ్ళాలా ప్రిన్సిపాల్?
దేనికి
శాలరీస్
అవసరం లేదు సార్.
మరి ఎందుకు ఈమె కడపకు పోయిందని చెప్పి చెప్తా ఉన్నారు ఇక్కడ ఉండే ప్రిన్సిపాల్.
మరి అంత లేదే, అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. వాళ్ళు పోవాల్సిన అవసరం లేదు.
అదే మరి ఎందుకో మరి కడపకు పోయారు క్లెయిమ్ చేయడానికి, ఎవ్రీ మంత్ పోవాలి సార్ అని చెప్పి చెప్తా ఉన్నారు ఇక్కడ.
ఎవరు ఎస్ఓ గారు పోయినారు అట్లా?
ఈ మేడమైనా పోతుంది సార్, మేడమైనా పోతుంది.
ఎస్ఓ.
ఎవ్రీ మంత్ ఇంకా మనం కడప పోయి చేపించుకునేది ఏంటండి, అంత ఆన్లైన్ వచ్చేసింది, ఆన్లైన్లో
లేదు సార్, లేదు సార్, అదంతా లేదు సార్, నేను మాట్లాడతా. ఆమెతో సౌజన్య గారితో నేను మాట్లాడతా.
చూడండి కొంచెం. Yeah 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 please, okay.
Sir.